Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు గురువారం పదహైదో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో madanapalli మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. madanapalli మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, రెండు ఎనభై, మూడు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల పది నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు ముప్పై, నాలుగు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నాలుగు వందల అరవై నుంచి మొదలై ఐదు వందలు, ఐదు ఇరవై, ఐదు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు madanapalli మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఐదు వందల డెబ్బై రూపాయలు వేయడం జరిగింది, ఫైవ్ సెవెంటీ రూపీస్. నిన్నటితో పోలిస్తే మార్కెట్ ఈరోజు తొంభై రూపాయల ధర పెరిగింది. స్టాక్ తక్కువగా రావడం వల్ల ఈరోజు ధర పెరిగింది. మనకు యావరేజ్గా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు యాభై, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు యాభై, నాలుగు ఎనభై రూపాయల వరకు యావరేజ్గా చూసుకుంటే ఎక్కువ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.